రాజు చెట్టు కొమ్మ ఊగుతుంది రాజు, తీయడానికి భయం వేస్తుంది.
అక్కడ చూడండి, బాగానే ఉన్నట్టుంది బావా.
బాగానే ఉంది అది. టీ పొడి అయితే కలుపుతున్నాం ఇప్పుడు. కూర అయితే ఈ విధంగా అయితే తయారవుతుంది.
ఎప్పుడు తిందామా అనేసి నోరైతే ఊరిపోతుంది నాకు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు అయితే చింత చిగురుతోటి నాన్ వెజ్ వంటకం అయితే తయారు చేద్దాము. మీరు ఈ వంటకాన్ని ఏ విధంగా తయారు చేస్తారనేది కామెంట్ సెక్షన్లో మాకైతే తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలంతా కూడా మాతో పంచుకోండి. అలానే ఇప్పుడైతే ఈ యొక్క చింత చిగురు తీసి ఆ యొక్క వంట అయితే తయారు చేద్దాం పదండి.
రాబామది చింత చిగురు ఇక్కడే ఉంది, పక్కన తీద్దాము.
మంచిగా కనిపిస్తుంది, బాగా సరిపోతుందేమో రాజు ఇది.
సరే
సరిపోద్ది బాగా, ఈ కొమ్మలు ఉంటే సరిపోద్ది మనకు. ఫ్రెండ్స్ ఇప్పుడు చెట్టు అయితే ఎక్కుదాము. ఇదిగో చిన్న రవణ అయితే ముందెక్కేసాడు, ముందుకు వస్తాడు అనమాట. ఇదిగో ఈ ముందర చిన్న కొమ్మ, మరియు అంత పెద్దదైతే కాదు. అక్కడికైతే వెళ్ళి తీసుకుందాము. మా బావకైతే ఎక్కిద్దాం అనుకున్నాము, కానీ మా బావ అయితే తప్పించుకున్నాడు బాగాలేదని చెప్పేసి. కిందన రోడ్డు దగ్గర అయితే ఉన్నాడు, అక్కడ మీకు కనిపిస్తున్నాడా? అక్కడైతే ఉన్నాడు. ఇదిగో చింత చిగురులు అయితే సీజన్ కూడా అయిపోయింది, చిగురులు మొత్తం అంతా కూడాను. ఇక్కడైతే ఇప్పుడిప్పుడే ఇంకా కొన్ని అయితే చిగురిస్తున్నాయి అన్నమాట. లాస్ట్లో యొక్క ఆకులు అనుకుని రాలిపోయి చూడండి ఏ విధంగా ఉన్నాయి అవి చిగురులు అయితే అక్కడక్కడ ఇప్పుడిప్పుడు ఉన్నాయి. మనమైతే ఇంకా చెట్టు పైకి వెళ్ళి తీసుకోవాల్సిన అంత అవసరం అయితే లేదు. ఇదిగో చిన్న రవాణా కూడా ముందర అయితే తీసుకుంటున్నాడు. ఇలాంటి
రాజు మంచి లేతది ఉంది రాజు,
కదనా, చాలా మంచిగా ఉందన్నా.
మంచిగా ఉంది
ఈ యొక్క చింత చిగురులన్నీ కూడా తీసుకుందాం ఇలాగా. చూడండి ఈ చింత చిగురు అయితే చాలా మంచిగా కనిపిస్తుంది ఇది. మీరైతే ఈ చింత చిగురు మీరు తీసుకుంటారా లేకపోతే మార్కెట్లో వెళ్ళి కొనుక్కుంటారా అనేది కామెంట్ చేయండి. మేమైతే అడవికి దగ్గరలో ఉంటాం కాబట్టి మాకైతే ఇక్కడ చింత చిగురులు, చింత చెట్లు అవన్నీ కూడాను పుష్కలంగా దొరుకుతూ ఉంటాయి మాకు.
రాజు. చెట్టు కొమ్మ ఊగుతుంది రాజు, తీయడానికి భయం వేస్తుంది.
అక్కడ చూడండి చిన్న రవాణా మంచి భయపడుతూ భయపడుతూ అక్కడ చింత చిగురు అయితే తీసుకుంటున్నాడు. ఇలాంటి చిగురులు తీసుకునేటప్పుడు అక్కడక్కడ పురుగులు అయితే ఉంటాయి.
కనిపించింది రాజు పురుగు?
కనిపించిందని ఇప్పుడు పడగొచ్చాను నేను, అది కనిపించింది నాకు ఆ మాట వచ్చింది ఇక్కడ.
అవును.
ఇదిగో నేను ఇప్పటివరకు తీసుకున్న చింత చిగురు అయితే చూడండి చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఇవి. చూడడానికి మాత్రం చాలా బుల్లి బుల్లిగా చాలా బాగుంది. బావ ఈరోజు వంట కూడాను దూరం అయితే వద్దు బావ, దగ్గరలోనే చేసుకుందాము. మొన్నట్లా వర్షం వస్తే మళ్ళీ ఇబ్బంది పడతాము.
అలానే అలానే చేద్దాంలే. ఏదైనా కూర్చోడానికి అవుతుందా?
రా వెళ్దాం.
మంచి ప్లేస్ ఏదైనా ఉంటుందా?
అవుతుంది బా, అవుతుంది అవుతుంది. ఇక్కడ చూడు, ఇది రంగు రంగుల పురుగు ఉంది.
అవునరా, ఇదేం పురుగు రాజు ఇది?
ఏ కలర్ ఇది? ఏ ఆకులు అంటే తింటుంది చూడు, అది కిందన ఒక ఆకు అవుతుంది, అది ఇది తింటుంది అది.
ఓ, ఈ ఆకు తింటుందా? ఉండండి మీకు చూపిస్తాను.
ఎక్కడ నుండి పట్టు, అది పుల్ల కాదు ఎట్ట మరి తీసింది నేను
ఏదిరా, చిన్న పుల్ల కూడా కనిపించట్లేదు మంచిది. ఇది మెత్తగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పురుగు అనమాట. ఇది రంగు రంగుల పురుగు. ఇది ఇలా ఉంది. ఇది మంచి బలిసిపోయింది ఇది. చూడండి, ఇది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది నెమ్మదిగా పంది పిల్లలు
పాపం డిస్టర్బ్ చేసాం దీన్ని. ఇందిరా తినేరా ఇందిరా, ఇందా.
ఇక్కడ నుండి పట్టుకొచ్చింది ఏంటది.
సరే బాయ్, వెళ్ళిపోతున్నాం మేము. నిమ్మకాయ ఏమైనా తీసుకుందాం ఇట్రా, చెట్లో ఉన్నట్టున్నాయి.
వద్దు బా, ఎందుకు మనం చేసేది పుల్లటి కూర అది, మళ్ళీ పుల్లగా ఉన్నవి.
ఇదిగో ఏ మామూలుగా ఇట్లా షుగర్ కలిపి తాగుదాం రా నిమ్మ నీళ్ళు.
ఏ ఇక్కడ ఎక్కడున్నాయి ఇంకా ముదరలేదు, ఇంకా ముదరలేదు, ఇంకా
నాకు ఒకటి కావాలి. తీసుకెళ్ళిపోయారే సంతకి, అమ్మేశారు ముద్రని.
ముదిరిన అయితే లేదు, తీసుకెళ్ళిపోయారు.
ఇదిగో ఇది బాగుందిరా.
ఇది తీసుకో,
మరి ఇప్పుడు ఇందాక వరకు ఎక్కడున్నావు నువ్వు చూపించకుండా?
నువ్వు తీసావు అక్కడిది, నేను తర్వాత.
అదేంటి నీ కంట్లోనే పడింది బ్రో?
ఏ ఈగలు కూర చూడు,
ఏంటి ఈగలా?
ఇదిగో జాంకాయలాగా ఉంది, బాగుంది రే.
ఇది వచ్చేస్తుంది.
జాంకాయలు దొరుకుతాయి
జాంకాయలు లేవు.
దొరకవా?
ఇది అక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ పడతాయి కానీ
ఒరే ఈ పనస చెట్టు ఏట్రా ఇన్నోటి కాయలు ఉన్నాయి. ఇది ఇది బురదకాయనా లేకపోతే పనస ఏమంటారు, కజ్జకాయనా?
బురద బ్రో బాగానే ఉన్నట్టుంది.
బాగానే ఉంది అది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే కుళ్ళిపోతుంది. ఇది దేనివల్ల కుళ్ళిపోతుందో తెలియదు. ఒక్కొక్కసారి పండిపోయి కూడాను కుళ్ళిపోతుంటాయి, లేకుంటే పురుగులు పట్టి కూడాను కుళ్ళిపోతుంటాయి. ఇంకోటి ఏంటంటే చిన్నగా కన్నం పెట్టిన గాలి దూరిపోయి అదంతా కూడా ముగ్గిపోయినట్టు అనిపిస్తుంటుంది అనమాట.
బా తగులుస్తుంది.
ఇక్కడ నరకేరా. ఏమైంది?
బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఇక్కడ వేసిన బా
ఏసేవి తొన్నలు ఉన్నాయా?
ఏదంతా మంచిది కాదు బ్రో.
ఇది ఏట్రా తెల్లగా ఉంది, ఇది
తెల్లటిది బామర్ది, తెల్లగానే ఉంటుంది.
తెల్లగానే ఉంటుందా?
ఇంకా
బాగుందిరా, ఎందుకు తెలిసావు?
నువ్వు అలాగన్నావు మరి.
బాగుంది.
ఏ
బాగాలేదురా, సప్పగుంది, చప్పగుంది, బాగాలేదు అది.
అదే కదా నేను
అసలు ఆ టేస్ట్ కూడాను వేరే విధంగా ఉందన్నమాట. నేను అది నోట్లో పెట్టుకున్నాను, ముదరలేదు ఇంకా.
ఏంటంటే అది ఇంకా ముదరలేదు.
ఇట్లాంటి గట్ల పైన ఎక్కువ ఈ తేనెలు వస్తుంటాయేమో కదరా ఇప్పుడు.
అవును బాగా వస్తుంటాయి ఈ సీజన్లోనే మనకు ఎక్కువగా చూస్తుంటారు, కనిపిస్తుంటాయి. బామ్మ నా లాస్ట్ టైం చూసిన గుడిసె చూడు ఎలా మారిపోయిందో, దాని రూపురేఖలు మొత్తం మారిపోయాయి.
అవునరా, ఇలా తయారైపోయింది ఇట్రా ఇది. కాదు, గాలికి ఇట్లా ఎగిరిపోయిందా పైన కప్పంతా కూడాను. మన మ్యూజియంలలో చూస్తుంటాం కదా, ఆ జీవుల ఎముకలన్నీ కూడాను అట్లా పెట్టుంటారు. అంటే అంతరించిపోయిన జంతువులన్నీ కూడా తీసుకొచ్చి ఆ ఎముకలు ఇట్లా పేర్చి ఇలా ఉండేవి జంతువులు అని చెప్పి చూపించడానికి అట్లా ఉందన్నమాట.
అవునవును చూపిస్తారు.
ఇది చుట్టూరంతా కూడాను ఆకారం మాత్రం అట్లా ఉంది, కానీ ఇది ఇది కూడాను ఒక ఆకారంలో ఉంది.
ఇక్కడ గుడిసె ఉండింది అన్నట్టు
కానీ ఇక్కడ సైడ్గా ఉన్నటువంటి ఆ వాల్స్ లాంటి ఉంటాయి కదా, అవైతే లేచిపోయాయి కర్రలన్నీ కూడాను.
కర్రలు
ఇది మా వాళ్ళు మంచిలాగా ఇక్కడ గుడిసెలో వేసుకుంటారు అనమాట ఈ విధంగా జంతువుల నుంచి ఆ పంట అంతా కూడాను కాపు కాయడం కోసం. అలా ఈరోజు మన వంట అంతా కూడాను ఇక్కడే చేసుకుందాం. అసలు చెప్పాలంటే ఈరోజు వేరే ప్రాంతానికి ఈ వంట అంతా కూడా అవ్వాలి, కానీ వర్షం వల్ల ఇదంతా కూడాను ఇంకా మా తారుమారైపోయింది.
మార్చేసామన్నమాట.
అందుకని చెప్పి ఇక్కడైతే చేసుకుందాం, బాగానే ఉంటుంది. రాజు ఎక్కడ చేద్దాం చూడు రా.
బా చూడటం మనకు కొద్దిగా ఎత్తులోనే కొద్దిగా మంచిగా ఉంటుంది కదా, కొద్దిగా ముందరే పొలాలు అవన్నీ కూడా మంచిగా కనిపిస్తున్నాయి, కొండలు అంతా కూడా.
ఇక్కడ చేద్దామా? ఇక్కడ ఓకే బావగారు,
ఇటు చేసేద్దాం ఇలాగా.
బామర్ది పర్వాలేదు బామర్ది, ఇక్కడ చేద్దాం.
ఇక్కడ పర్లేదా? ఓకే, వెనకాల కొండలు, తర్వాత ఈ ప్రకృతి అంతా ఏ విధంగా ఉందనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి.
ఇక్కడ బాగుంది, ఇక్కడ చేసేద్దాం.
మీరు మంచి మంచి కామెంట్స్ అయితే పెడతా ఉంటారు ఈ ప్రకృతి దీని గురించి అంతా. మాకంటే మీరు బాగా దాన్ని ఆస్వాదిస్తారు కాబట్టి దీని గురించి కామెంట్స్ అయితే పెట్టండి.
అవునవును.
ఇక్కడ మనం వంట అయితే తయారు చేసేద్దాం. మన దగ్గర నీళ్ళు కూడా ఉన్నాయి. ఇది బా బాగా దింపు బా,
మోసం ఉన్నాను బామర్ది,
నువ్వు ఏదో బారిస్టా పర్వతీసం లాగా అది మోసుకుని ఉన్నావు నువ్వు. ఇప్పుడైతే మనము కర్రలను కూడా తీసుకొచ్చేద్దాం. కర్రలు కూడా దగ్గరే మనకు, ఇది అడవి కాబట్టి. ఫ్రెండ్స్ వంట అయితే స్టార్ట్ చేద్దాము. నా చేతిలోని రొయ్యలు అయితే ఉన్నాయన్నమాట, పచ్చి రొయ్యలు మా సంత నుంచి తీసుకొచ్చాము. ఈరోజు చింత చిగురులోని రొయ్యలు కలిపి మనం కూర అయితే వంట చేద్దాము. చిన్నారు బాబు మంట అయితే వెలిగిస్తున్నాడు.
పొగ అయిపోతుంది బామర్ది, వెలగట్లేదు, వర్షం పడుతుంది.
ఇది పొగ అయిపోతుందా?
అవును
సో ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే దీన్ని క్లీన్ చేసుకుందాం. ముందుగానే మేమైతే ఇదంతా క్లీన్ చేసాము. అక్కడ ఉన్న మధ్యలో ఒక పొర ఉంటుంది కదా, ఏమంటారు, చిన్న పేగులడిది, అదంతా కూడా చేసాము.
పేగు చిన్న పేగు
ఇప్పుడైతే దీంట్లో పసుపు తర్వాత ఉప్పు కలిపి క్లీన్ చేద్దాం. మరి మన దగ్గర పసుపు ఉందా? ఇంతేనరా
కొద్దిగా నిమ్మకాయ కూడా పిండి అయిపోయిందా? మన వాళ్ళు పిండితారో పిండారో తెలియదు కానీ
పిండిద్దామా? ఈ వాసన అంతా పోయేటట్లు కదా.
ఇంకొద్దిగా ఇవ్వాల
ఇక్కడ ఏముందని ఇచ్చేవారు నువ్వు, మరీ దారుణం కాకపోతే ఇది తోలు ఆ పొర ఇచ్చాడు.
లేగో ఏందదిగో
ఇదిగో ఇప్పుడు ఇవి పడ్డాయిరా, పర్లేదా?
విత్తనాలు
మధ్యలో వెళ్ళిపోతుంటాయి ఆ మాంసం లోపలికి.
పర్లేదు తినడానికి ఏదో మంచిగా ఉంటుంది అక్కడ.
ఫ్రెండ్స్, మనం ముందుగా రొయ్యల్ని ఫ్రైతోనే మనం మొదలు పెడదాము. ఇక్కడ రాజు అయితే క్లీన్ చేసింది అయితే పట్టుకున్నాడు. రాజు తీసురా, పోయి పోసే పోసే.
పోయి పోసేయి.
చూడు ఇది ఎట్లా మరుగుతుంది. కొద్దిగా ఉప్పు తీసురారా.
ఓకే తీసుకొస్తున్నాను
ఇది ముందుగా మనం ఫ్రై లాగా చేసి పక్కన తీసి అప్పుడు ఈ వంట అంతా కూడాను మనం ప్రారంభిద్దాం.
చూడు.
చాలు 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 రాజు.
తీస్తావో పెట్టే అంటావు, తీసుకొస్తేనేమో చూద్దంటావు.
కొద్దిగా పసుపు కూడా ఏడు చేయరా రాజు.
అలాగే
నా నా వైపు వస్తుందిరా పసుపు. నువ్వు బలేటోడు.
ఏం కాదులే బా, ఆరోగ్యానికి మంచిది, యాంటీబయాటిక్ అదంతా.
వేసినట్టే గట్టి తయారైపోయినట్టున్నాయి కదరా.
అవును బా,
ఇదిగో
అదంతా నూనెనా లేకపోతే వాటరా?
నూనె అండ్ వాటర్ కలిసి అట్లా తయారైంది అది సూప్, రొయ్యల సూప్.
గ్రేవీ సరిపోద్ది.
ఫ్రెండ్స్, అది అయ్యేలోగా పచ్చిమిరపకాయలన ఉల్లిపాయలు కట్ చేద్దాం ఇప్పుడు మనము.
నేనైతే ఇదిగో రాజు తీసుకొచ్చాడు ఉల్లిపాయలన వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల అల్లంన వెల్లుల్లిపాయలు అయితే నేను చిన్నగా పేస్ట్లా తయారు చేస్తున్నాను. ఇది పేస్ట్ అయితే తయారవుతుందా లేకుంటే మరి ఎలా తయారవుతుందో చూద్దాం. మేమైతే అది నూరలేదు ఈరోజు. బాగా అయిపోయిందా?
అయిపోయింది బామర్ది.
ఇట్లా రెండు కలిసి ఇట్లా చేస్తుంటే మంచి వాసన వస్తుంది. ఇట్లానే రాజు, రాయి మీదేనా?
అట్లానే మాదే కానీ పాడు చేయకు చూడు.
నేనెందుకు పాడు చేస్తాను, నేను భలేటోడు నువ్వు.
కొడుతున్నాను కొట్టి పగల కొట్టేసావు అనుకో మళ్ళీ నిర్మల చేత నాకు ఉంటుంది అప్పుడు ఇంటికి వెనక.
ఇట్లాంటి వంద తయారు చేస్తాం కదా బాబు, మేము అంటుకోవట్లేదు కదా.
లేదు లేదు అంటుకోవట్లేదు, ఓకే సరిపోద్దిలే గురు.
చాలే. ఏ ఊరివి రాజు ఇది?
ఏం బా కిందన ఊరు ఉంది కదా అవతల పక్క పెద్ద ఊరు లక్ష్మీపురం.
లక్ష్మీపురం వా?
ఫ్రెండ్స్ ఇదైతే దించేస్తున్నాము, కింద అడుగును కూడాను కొద్దిగా అంటేసుకుంటుంది.
సరిపోతుందిలే మనకు.
ఎంతవరకు వచ్చిందన్న ఇది?
అవుతుంది రాజు. ఇదిగో
అవును ఇంకొద్దిగా ఉంది, నూరుంటే అయిపోవాల్సింది కానీ పర్లేదు.
ఇలానే ఉంటుందేమో లేరా.
రాగా తయారు చేసింది ఇలాగ ఉంటుంది బ్రో. ఇదిగో ఇప్పుడైతే తీసుకున్నటువంటి ఒక చింత చిగురు అయితే కొద్దిగా దగ్గరగా గుండ గుండగా చేసుకుందాం. గుండె అంటారు బా, గుండు గుండు పొడి
అదే పొడిలాగా తయారు చేద్దాం చిన్నగా. ఇట్లా నులిపేసుకుంటున్నాం చేత్తోనే.
ఇరుపేసుకున్నా సరే
మీరు చూసి దీన్ని భయపడతారు, మాకు తెలుసు, ఏటి బ్రో అట్లా చేసారంటారు, కానీ మేమైతే ఇట్లానే చేస్తాం మరి.
కత్తితో కట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది అనేసి అంటారు,
లేదు లేదు, ఇట్లా నులిపితేనే బాగా వస్తుందిరా.
ఎందుకంటే అక్కడ ఉన్న టేస్ట్ అనేది ఇంకా కాస్త రిలీజ్ అవుతుందేమో.
చేతిలో ఉన్నది బ్యాక్టీరియా అంతా కూడా కలుస్తుంది కదా, సో మంచి టేస్ట్ వస్తుంది. మన వాళ్ళు నెత్తలతో తయారు చేసేటప్పుడు ఇట్లా దంచరు కదరా, మామూలుగా పొడిగా చేసి ఇట్లా కలిపేస్తారు,
దంచారు అంటే మనం ఇందాక బాగా నులిపాం చూడు, అలా చేసిన తర్వాత
అట్లా చేసి చేసేస్తారు కూర. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసాము. ఇందాక మనము వండుకున్నాం కదా ఆ రొయ్యలంతా కూడాను ఫ్రై చేసుకున్నాం. అదే పాత్రలోని నూనె అయితే పోసుకున్నాం అనమాట. ఇక్కడ జీలకర్ర కూడా దీంట్లో కలుపుతున్నాము. రాజు, మనకు ఉల్లిపాయలు మనం కట్ చేసుకున్న ఆ పచ్చిమిర్చి కూడా తీసుకురా రాజు.
ముందుగా ఈసారి కరివేపాకు వేసేద్దాం బా,
ఇదైతే కొద్దిగా ఇదైనట్టుంది. ఇప్పుడైతే మనము ఆ ఉల్లిపాయలన పచ్చిమిర్చి అయితే కలిపేద్దాం. ఏం లేదు కదా దీంట్లో ఇంకా.
అంతే.
ఇందరా ఈ పాత్ర చూసి భయపడొద్దు, మనం ఇందాక తయారు చేసిన పాత్రలోనే మేమైతే ఇది పెట్టుకున్నాం. ఇది అందుకే ఈ కలర్లో కనిపిస్తుంది అనమాట. మా చిన్నర బావ ఇక్కడ అన్నం వండుతాడంట ఈ పొయ్యి పైన. ఇక్కడ లేస్తున్న పొగంతా కూడాను నాకు కమ్ముకుంటుంది.
ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అలానే మంచి పచ్చిమిర్చి కూడా మంచిగా అయితే వేగాయి. ఇప్పుడైతే తయారు చేసుకున్న వెల్లుల్లి ముద్ద అయితే కలుపుకుంటున్నాము.
మొత్తం కల్పిస్తున్నావా?
మొత్తం అదే అడుగుతున్నాను నేను కూడా.
ఏజే పర్లేదు.
శుక్లం వరదరం విష్ణు. ఫ్రెండ్స్ మావాడు నుంచి అక్కడ జీడిపళ్ళు అయితే కోస్తున్నాడు అనమాట. నేను వెళ్ళి కొన్ని అడిగి తీసుకొస్తాను. ఆ బుడ్డోడు అయితే వెతికి వెతికి తీసుకుంటున్నాడు అక్కడ.
ఇదైతే మంచిగా వేగింది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ రొయ్యలన్నీ కూడాను దీంట్లో అయితే కలిపేద్దాం. ఇదబా కలిపేబా కలిపేబా రెండే
బాగా ఇదిగో బా తీసుకొస్తాను. రెండు ఉన్నాయి అక్కడ, ఎక్కువ లేవే.
అంతేనా? చూడండి ఇది ఏ విధంగా కనిపిస్తుందో. ఇదంతా కూడాను కలిపేద్దాం. మన రాజు తీసుకొచ్చిన ఈ జీడి పండు చూడండి, లోపలంతా కూడాను పురుగే ఉందన్నమాట. ఎలా తీసుకొచ్చావే నువ్వు వాడు?
నేను లోపల వెళ్ళి చూడలేదు గురు, జీడిపండు లోపల, అందుకు పట్టుకోవచ్చు.
ఎక్కడ? అదే సూపర్ డైలాగ్ బాగుంది, వాడుకుంటాం మేము, ట్రోలర్స్కి ఇస్తాం.
ఇది కూడా అలానే ఉన్నట్టుంది.
ఇప్పుడు
ఓకే ఇస్తే వండి కానీ ట్రోల్ చేయొద్దని చెప్పు. ఏమంటావు?
ఈ చెక్క దీనిపై కొద్ది కారము ఉప్పు వేసుకొని తిందాం, బాగుంటుంది.
ఏం చేయలేదు,
బావ రండి బావ, తింటారా?
తినండి బామర్ది.
తినవా? ఏ
తినాను కదా బామర్ది.
బావ తినడంట. ఏ లైట్గా ఏరా ఉప్పు చాలే.
పట్టుకో.
వగరుగుంది.
ఇంత వగరు ఉంది ఏట్రా, పండలేదురా అది.
నిజాన్ని చెప్పు బ్రో, తిన్నాను
బాగుంది బ్రో, జోక్ కదా. నేను తిననంటే నువ్వు తినకుండా ఉంటావు ఏట్రా, తినాలిరా నువ్వు కూడా. ఇప్పుడు తినా. చెక్క తీసుకున్నానని చెప్పు,
చెప్తున్నా, నేను చెప్పాను ఇంకా.
నరమాడి చెక్క ఎలా ఉంది? అది సరిగా పండలేదురా.
ఫ్రెండ్స్ కూర అంతా కూడాను దగ్గర అయిపోయి వచ్చింది. ఇప్పుడైతే ఇందాక కలిపేసి తయారు చేసుకున్న చింత చిగురు పీచు అయితే అందులో కలుపుతున్నాడు బావ. ఎలా వస్తుంది ఏంటో
ఇది ఏంటి ఇంత నల్లగా ఉంది?
తయారు చేసి మళ్ళీ కలపాలా నేను బావా?
టీ పొడి అయితే కలుపుతున్నాం ఇప్పుడు.
సరే పోయింది కరెక్ట్గా సెట్.
టీ పొడిలానే ఉంది అది కదా బా, అలానే ఉంది కదా.
అలాగే ఉంది బామర్ది.
ఏ కూర అంతా నల్లగా వస్తుంది రా కాఫీ షీట్లో.
ఏం బా ఇది,
మంచిగా తయారవుతున్నట్టుంది రాజు. ఇదిగో ఇదో కూర అయితే ఈ విధంగా అయితే తయారవుతుంది.
ఏ కలర్ మారింది బ్రో.
ఇది సూపర్ కదా. మరి కాసేపట్లో కూర అయితే పూర్తిగా తయారైపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లోనే జీర పొడిన ధనియాల పొడి కూడా కలుపుదాం.
డన్.
దీంట్లో అన్ని దినుసులు అయితే కలిపాం, కానీ ఒక వస్తువు అయితే మర్చిపోయామన్నమాట. అదేంటంటే ఇది ఇది మర్చిపోయాము, కరివేపాకు.
చిట్ట చివరికి ఇది
ఈ కరివేపాకు అయితే ఇప్పుడు వేస్తున్నాం. సరే కూర ఏ విధంగా తయారవుతుందో చూద్దాం. ఇది
ఏదో ఒక తప్పిదలు అయితే జరుగుతాయి ఫ్రెండ్స్.
మర్చిపోయాం, మరి ఏం చేయలేము. రాజా రాజు దారా కలిపే లైట్గా.
అలాగే కలుపుదాం.
ఏమైంది, బాగాలేదు ఆకు, పురుగు పడిందా?
బాగాలేదు ఆపది పురుగేదో పట్టు నింది.
కలిసిపోద్దిలే బా, కానీ ఏది ఎప్పుడు ఎక్కడ వేయాలో అక్కడ వేస్తేనే బాగుంటుంది.
బాగుంటుంది, అందంగా ఉంటుంది.
అవును
మనం రకరకాలుగా వంటలు చేస్తాం, మరి ఇలా తయారవుతాయి చివరికి. అది చివరిగా జీర పొడి అలానే ధనియాల పొడి కూడా కలుపుదాం దీంట్లో. చివరిగా మనం కొత్తిమీర మనం కలిపేసి దించేద్దాం. కూర అయితే పూర్తిగా తయారైపోయింది.
ఫ్రెండ్స్, భోజనం చేయడానికి ఆకుల కోసం మనిషి మేమైతే వెళ్తున్నాము. కిందనేమొంచి ఈ యొక్క అరటి చెట్లు అవుతున్నాయి ఇక్కడ. దారిటి నుంచి ఉందని వచ్చాం కానీ మొత్తం అంతా ఈ పొలాలకి వెళ్లకుండాను పశువులు కానీ మేకలు కానీ వెళ్ళకుండాను ఈ విధంగా కోట అయితే కట్టేశారు. చూడండి ఎటు నుంచి వెళ్ళాలో తెలియట్లేదు. ఇది ఇక్కడ దారి ఉన్నట్టుంది అన్న కిందకి.
ఆ కిందకి ఇలాగరా ఇలాగరా రాజు.
పద. ఇది పొలాలకి ఏమంచి అడ్డుగా చూడండి ఏ విధంగా కోట కట్టేసుకున్నారు. రాతి కట్ట అన్నమాట ఇదంతా, మా వాళ్ళు కట్టుకుంటారు. దారి ఉందన్న ఇలాగా.
అరుంది కప్ప వేస్తున్నారు రాజు.
పద. ఇదిగో దారి అయితే చిన్నగా ఉంది, ఇక్కడ నుంచి దాటి అవతల పక్క వెళ్దాము. ఇంకా ఇటుకాసి ఎక్కడ కూడా దారి లేదు. మళ్ళీ వెళ్ళినప్పుడు ఇదంతా కూడా మూసేద్దాము, లేదంటే పశువులు వెళ్ళిపోతాయి లోపలికి. చూడండి జాగ్రత్త.
ఇదేంటి రాజు?
ఇది మరికొన్ని అంటాం కదా మనం, ఏంటది నంగరకంద.
నంగరు కంద,
ఇదేం చూడండి,
నాగలి కంద.
నాగల దుంప అదనమాట. ఇక్కడ కట్టేశారు, పైకి ఎక్కించేసారు. ఇది పెద్దది అయిన తర్వాత తవ్వుతారు. ఇంకా ఈ దుంప చాలా బాగుంటుంది టేస్ట్కి మాత్రము. ఇదిగో పొలం దగ్గరికి అయితే వస్తాము. పైన నుంచి చిన్నగా ఊట అయితే తేలుతుంటుంది, అక్కడ నుంచి నీళ్ళు అయితే తీసుకొచ్చారు చూడండి. చిన్నగా ఒక పైప్ అయితే ఉంది ఇది. ఈ పైపు నుండి నీళ్ళు తీసుకొస్తున్నారు ఇలాగా పొలంకి.
అదిగ రాజు అక్కడ రా పడదాం నీళ్ళు.
వెళ్ళడానికి అవుతుందన్న అక్కడ?
వెళ్ళడానికి అవద్దు రాజు, గట్టుంది.
ఓకే పద. ఇదిగో చిన్నగా మా వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత ఉండడానికి అని చెప్పేసి చిన్నగా ఒక పాక అయితే కట్టుకున్నారు, చిన్న గుడిసె. దీన్ని మా వాళ్ళ నుంచి తాగడానికి అంటారు చూడండి. పెంకులతో ఈ విధంగా అయితే తయారు చేసుకున్నారు. చిన్నగా మట్టి గోడ అదంతా పెట్టేసి. ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరు లేరు. దానా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మామూలుగా పెట్టేశారు. ఇదే మంచి ఆ మిషన్ చూస్తున్నారు కదా, ఇదైతే కాఫీ మిషన్, గవర్నమెంట్ నుంచి తీసుకున్నది అనమాట వాళ్ళు ఇచ్చింది. ఇక్కడ వస్తుంటారు వర్షం ఏదైనా వచ్చినప్పుడు, లేదంటే ఇటు కాసి వస్తే ఇంకా సేపు తిరగడానికి ఈ విధంగా అయితే పెట్టుకున్నారు. ఇక్కడ ఉంటారు. ఇదిగో అరటాకులు అయితే ఇక్కడ ఉన్నాయి, అరటిగెల కూడా ఉంది, అది కిందన రెండు ఉన్నాయి ఇక్కడ, మంచిగా ఉన్నాయి ఇవి. ఫ్రెండ్స్ భోజనానికి ఆకులు అయితే తీసుకుంటున్నాం ఇక్కడ.
పట్టుకో రాజు.
ఇంకొక రెండు ఆకులు తీసేయనా, పెద్ద పెద్దవి తీసే. ఇది ఒకటి ఇది ఒకటి ఉంది చూడు ఇది.
అల్లా అదొకటి తీద్దాం రాజు.
ఓకే, మాకైతే భోజనానికి సరిపోయినంత ఆకులు అయితే తీసుకుంటున్నాం, మరీ ఎక్కువ అయితే తీసుకోవట్లేదు. సినిగిద్దన. ఓకే, మధ్యలో కోసేది.
ఇక్కడ
ఇదిగో సరిపోతాయి మన,
పట్టుకో, సరిపోద్దా? నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి రాజు, ఐస్లాగా ఉన్నాయి.
ఎందుకంటే ఊటగడ్డ కదన్నా, ఊట నుండి వస్తుంది.
అవును రాజు.
చాలా మంచి వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఎటువంటి కలకలు కానీ ఏం లేవు. ఇది నేను చూపిస్తున్నాగండి, చూడండి ఎంత మంచి వాటర్ అంటే చాలా మంచిగా ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వడ్డింపు కార్యక్రమాలు అయితే ప్రారంభించాం. బాబాయ్ వడ్డిస్తున్నాడు వేడి వేడి అన్నం.
ఏంటివి ఇలాగంటే నాకు ఇవి ఏ సింకుడు ఇలాంటివి
ఏంటి దాన్ని ఏదంటారు రా, చాలు బా చాలు బా, తర్వాత వేసుకుందాం రాజుగిచ్చి.
ఏంటంటారు? అక్కడ బాగుంది మా పొలం దగ్గర, చాలా మంచిగా ఉంది తెలుసా.
అవునా, క్లైమేటా?
ఎప్పుడైనా అక్కడ ఎప్పుడైనా అక్కడ ఉందామా, వంట చేద్దాము, క్యాంపింగ్ వీడియో కూడా ట్రై చేద్దాం.
ఉందామా వంట చేద్దామా? నేను క్యాంపింగ్ అని చెప్పక వాళ్ళందరూ కామెంట్స్ అదే పెడతారు, క్యాంపింగ్ క్యాంపింగ్ అంటారు.
చాలా నా తిందాం తిందాం ఈరోజు తిందాం, గట్టిగా తిందాం.
ఈ వర్షానికి వెళ్ళిపోతున్నాం వాడిని.
అవును
గాలి వస్తుంది రోయ్, లేబా ఫాస్ట్గా లేబా, వర్షమైన వస్తుందేనా?
ఉన్నట్టు గుంది
ఉండుండి ఇప్పుడు ఏదో గాలి స్టార్ట్ అయినట్టుంది ఇక్కడ.
దిశ దశలు మొత్తం మారిపోయాయి పైన చూడు. అది
ఆకాశం కూడా మారిపోతుంది, ఆ కలర్ అంతా కూడాను రూపురేఖలన్నీ మార్చేస్తుంది.
బామర్ది కూర అయితే వడ్డిస్తాను బామర్ది.
ఓకే బా, చూడండి ఇదిగో కూర అయితే ఈ విధంగా అయితే తయారైంది. బాగా మొత్తం కలిపేసాడు. ఓకే బాగా తీసురా.
చింత చిగురు ఎక్కడ ఉందో చూపించు బ్రో అక్కడ నాకు.
లేదు లేదు అది ఎక్కడో దాటిపోయింది అది. ఓకే చాలు బా, మన రాజుకి చేయండి.
వేడి వేడి అన్నంతో ఎప్పుడు తిందామా అనేసి నోరైతే ఊరిపోతుంది నాకు. ఇప్పుడైతే తిందాం. సూపర్గా ఉంది, నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా బాగా వచ్చింది. నీకు ఎలా కనిపించింది?
నెక్స్ట్ లెవెల్ కాదు కానీ అసలు నువ్వేం తినిపించావు ఇందాక, నాకు గొంతులో అది ఉండిపోయింది, అసలు టేస్ట్ ఏం తెలియట్లేదు నాకు.
జీడిపండు
అది
జీడిపండు తినిపించాం, తీసుకొచ్చాం కదా అది. అది తిన్న తర్వాత గొంతు పట్టింది అటు బావకి.
అది చాలా వగారుగా ఉంది రాజు, అందుకోసం గొంతు పట్టేసింది.
ఏం తిన్నా కూడా తెలియట్లేదు బా అది టేస్ట్ అనేది.
అది పూర్తిగా పండలేదు అది.
అది
అదేదో పై పైన అట్లా తెలుస్తుంది తప్ప.
ఎప్పుడు తినలేదు బామర్ది Royyalu Kura. ఈరోజు చింత చిగురుతోని Royyalu Kura చాలా బాగుంది.
చిన్నారు బావ డైలాగ్ కోసం మీరు చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. నేను ఎప్పుడు తినలేదు, ఇది మొదటిసారి అనేది. కామెంట్ చేయండి, అదంతా కామెంట్ చేయండి. మాకు
చింత చిగురు వేసిన తర్వాత మనకు కొద్దిగా పుల్లగా వస్తుందేమో అనుకున్నాను నేను, కానీ అంత పుల్లగా రాలేదు.
కూర మాత్రం చాలా బాగుంది బామర్ది, నచ్చింది.
నచ్చిందా?
నేచర్ అంతా కూడా మా ముందు రాలేదు, మా వెనకాల అయితే ఉంది చూడండి. వెనకాల కొండలు అంతా కూడా ఎంత మంచిగా కనిపిస్తుంటాయంటే ఇప్పుడు ఇంకా సూర్యకిరణాలు పడుతుంటే ఇంకా బాగా కనిపించవచ్చిందేమో.
కనిపించాల్సింది కానీ ఇక్కడ చూడింది, అక్కడ వెళ్ళిపోయాడు, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోయాడు, దాడిపోయి వెళ్ళిపోతున్నాడు కానీ నీకు తెలియట్లేదు అది.
అది అక్కడికి వెళ్ళిపోయాడు.
అదే ఆ చీమలు దూరిపోయి వెళ్ళిపోతున్నాయి అత్తల నుంచి చేతుల.
ఇందో ఒకటి వచ్చింది, ఇక్కడున్న రొయ్యల ముక్క మనిషి పట్టుకెళ్ళిపోదాం మనిషి కష్టపడుతుంది అది. ఓ లాగో లాగో లాగుతుంది, వెళ్ళలేదు చివరికి.
హ్మ్.
ఎంత తోలిన వస్తున్నాయి బామర్ది.
మళ్ళీ ఆటో
నాకు ఇప్పుడు అర్థమైంది గురు, ఈరోజు కర్రీలక్ష్మి జాని రాలేకపోవడం వలన ఇది వాళ్ళు పంపించరు వీళ్ళకి,
వీళ్ళెవరు
వాళ్ళ పిల్లలు.
ఊరుకో మరి దారుణం కాకపోతే కానీ
చూడు మరి ఎంత గాబర పడుతున్నారు తినడానికి,
ఎక్కడైనా పనసెట్టుకి జాంకాయ కాస్తుంది ఇట్రా.
మామూలుగా ఉండదు. అది అది ఇక్కడ చూడండి, ఇదిగో పెద్దవాడు వస్తాడు వీడు. దగ్గర దగ్గర రానా, దగ్గర రా చూడండి,
నేనేం చేయట్లేదు, అది తింటే తినాను, మరి ఏం చేద్దాం, ఇలానే తినేస్తాం మేము. ఏ ఎలా అటు అలే
నా దగ్గర నా దగ్గర రా. ఇది ఇక్కడ ఒకడు వచ్చాడు చిన్నోడు, కలుపుకొని తింటే బాగుంటుందా? అది పట్టుకెళ్ళిపోతుంది గురుదిరా, పట్టుకెళ్ళిపోతుంది చూడు. అది
లేవే, నీకు పట్టుకెట్లేదు కదా అది.
ఎలా తీసుకెళ్ళు మంచిగా తినేసి.
ఈరోజు ఈ భోజనంలోని అన్ని జీవరాశులు అయితే కనిపిస్తుంటాయి, ఈ భూచర జీవులు అన్నీ కూడాను. కాబట్టి మీరు తప్పుగా అనుకోవద్దు, మాకు అవన్నీ కూడా అలవాటే.
సముద్రంలో ఉండే వాటిని తీసుకొస్తాం కదా, భూమిలో ఉన్నవి వచ్చాయి అనమాట భుజించడానికి.
అంటే ఇవి రావడానికి ఒక రీజన్ ఉంది బ్రో, ఈ స్మెల్కి అవన్నీ వస్తున్నాయి.
ఏంటి బ్రో? అవునవును, రండమ్మా రండి రా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, పండగ ఈరోజు మీకు ఇంకా
ఏ పండుగ
భోజనాల పండుగ. ఏదో ముక్క అనుకున్నది రాయిని పట్టుకెళ్ళిపోతుంది అది, అక్కడ చూడదు,
నీళ్ళది అది.
కష్టపడి పట్టుకెళ్తుంది, చూపించాను అది. అది అదిగో ఆకు మీద
అవునరా, ఏ అటెల్ అటెల్ చిన్న బజారు నాకు చాలా స్పీడ్ అయిపోయింది ఎట్రా ఈరోజు.
అర్థమైంది సీనా, అట్ట అయిపోయించిన
అయిపోయింది చిన్న.
ఆడ కూర లేదు సీనా.
మా చిన్నార బావ బాగా తొందర పెడుతున్నాడు, త్వరగా తినేద్దాం బా మరిది, వర్షం వచ్చేలా ఉంది అంటున్నాడు. కాబట్టి త్వర త్వరగా తినేస్తున్నాం.
అక్కడ నుంచి చూడు
అటు దిగింది బామర్ది.
ఏది?
చూడు కొండ మొత్తం ఇంకా నల్లగా అయిపోయింది.
అవునరా, మొత్తం మారిపోయిందిరా. ఇందాక అదంతా కూడాను బ్రైట్గా ఉండింది కదరా, ఇప్పుడు డార్క్గా మారిపోయింది. ఇది ఎక్కడ దారుణం రా.
ఇంటికి వెళ్తామా ఈరోజు, స్వర్గానికి వెళ్తామా?
ఎందుకురా అట్లాంటి మాటలు మాట్లాడుతావు? ఎప్పుడు కూడా నీ నోరు నుంచి మంచి మాట రాదా?
అయ్యో బ్రో, ఎప్పటికైనా అక్కడికి వెళ్ళవలసిందే.
నీకు స్వర్గంలో వెళ్ళాలని ఉంటే వెళ్ళిపో డైరెక్ట్గా, ఎందుకు?
పోనీ పంపించేసి పోనీ పంపించేసి నేను వెళ్ళిపోతాను.
ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క కర్రీని ఏ విధంగా తయారు చేసుకుంటారు అనేది మాకు కామెంట్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదో మాకు తెలిసిన పద్ధతిలో ఇదంతా కూడా చేసి పెట్టాము, మీరైతే ఇంకా మంచిగా వండుకుంటారో మాకు తెలుసు ఆ విషయం అంతా కూడాను. ఏదో మాకు తెలిసిన ఆ విధంగా అయితే వండుకున్నాం. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పటి వరకు మీరు తినకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి, మీకు దొరుకుతుంటే చింత చిగురు ఇదంతా కూడాను చాలా బాగుంటుంది, బాగా వచ్చింది. నాకైతే అంత మంచిగా అంటే ఇది రుచి అయితే అనిపించలేదు, లోపల అదంతా కూడా నా గొంతులో పట్టినట్టు అనిపించింది. కానీ మన రాజు తర్వాత మా బావగారు వీళ్ళందరూ కూడా మంచిగా దాన్ని ఆస్వాదించారు. సో ఇదనమాట. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye bye అందరికీ, గుడ్ నైట్. ఎంత రచన కోన
చాలా బాగుంది రాజు.
బోలచకి
ఒకవేళ పెళ్లి చేసుకున్నా కానీ ఇలాంటి వంటలు పెట్టారేమో ఇంట్లో నిజంగా. ఈ యూట్యూబ్కి వచ్చి.
మొత్తాన్ని తీసుకొస్తావనా?
ఈ యూట్యూబ్లో మాత్రం మంచి మంచి వంటలు అయితే వండుతున్నాడు మన రాము. అవి మంచిగా తిని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మనం అందరూ.
అవునవును,
మరి నువ్వేం చేస్తున్నావు రోజు?
అడగకు బావద్దు చెప్పను నేను.